ఆ ఆకుల్ని మేసేటి మేకల్ని చూస్తే ఆకలన్నదే పుట్టదు. ఆవుల మందల గుంపుల్ని చూస్తే ఆనందమే కలుగుతుంటది. ఇవతలి ఒడ్డున అవతలి ఒడ్డును ముద్దాడుతున్నట్టు మధ్యన బారెటి కిన్నెర సాని వాగు అలలు వాగి ఒడ్డున మట్టి గడ్డల్లో పుట్టిన మొక్కల్ని ముద్దాడుతుంటది. పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది. పల్లె తల్లిని వీడిరానంటది. బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టుగుంటది. నా కాలు కదలలేనంటది. ఎట్లా వెళ్ళానమ్మా నేను నీ ఒడిలోన ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది. పల్లె తల్లిని వీడిరానంటది. దట్టమైన అడవుల్ల కాలి నడకన పోతే ఒంటికి ఎలసట ఉండదు. ఆ అడివమ్మ అందాలు కళ్ళారా చూస్తే కంటికి నిద్దుర పట్టదు. ఊడల మర్రికి ఊడుగు సెట్టుకు బంధాలు బోసిన దుస్సేరు తీగలు కులమతాలు మాకు తెలియవంటాయి. ఊరు చేరేదాకా దారి పొడుగుతా అడివమ్మ ఒళ్ళంతా అల్లుకోనుంటాయి. పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది. పల్లె తల్లిని వీడిరానంటది. బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టుగుంటది. నా కాలు కదలలేనంటది. వాలుతున్న పొద్దు నా పల్లె నదుట నా బొట్టు పెట్టినట్టుగుంటది. పచ్చనాకుల మీద వెన్నెల జల్లు వెండి మబ్బు తీరుగుంటది. నాలుగు దిక్కుల చీకటలుముకున్న మినుగురు బురుగులు వలుగుల్ని పంచంగా కన్న తల్లి తీరు చల్లగాలి తోడు పచ్చిక వడిలో నాద మరిచి నన్ను కునుకు తీసి పొమ్మంటది. పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది. పల్లె తల్లిని వీడిరానంటది. బతుకు తెరువు కొలకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టుగుంటది. నా కాలు కదలలేనంటది. జాలిగల్ల లచ్చువమ్మ సూపులకు తోడేళ్ళు సాధు జీవులవుతాయని పాటకు వెన్నెల పరవశించిపోయి మూటదోనెను ముద్దాడుతాదని. తాజ్మహల్కున్న అందాల కన్నా వాగులో పిచ్చుక గూడు మిన్నా అన్న పల్లె గుండెల్లోన పారాడుతున్న మా గోరటి వెంకన్న పల్లె పాటలింటూ ప్రాణమీడడు వాళ్ళనున్నది. పల్లె పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది. పల్లె తల్లిని వీడిరానంటది. బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టుగుంటది. నా కాలు కదలలేనంటది. ఎట్లా వెళ్ళానమ్మా నేను నీ ఒడిలోన ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండరాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది. పండు పల్లె తల్లిని వీడిరానంటది. Thank you, thank you అన్న.
Thank.